ప్రభునందు ప్రియులారా, కాబట్టి దేవుడు భవిష్యత్తులో మన జీవితాల్లో ఎన్నో పరిస్థితుల నుంచి మనల్ని విడిపించి నడిపిస్తాడండి. చక్కపరుస్తాడు, ఆయన సిద్ధం చేసి ఉంచుతాడు, పరిస్థితులను సిద్ధం చేసి ఉంచుతాడు. పాపం హాగరండి బిడ్డను తీసుకుని వెళ్ళిపోతూ ఉందండి, అరణ్యంలో పడిపోయింది, ఒంటరిగా ఉంది. అరణ్యంలో నీరు ఉంటుందండి? చుక్క నీరు దొరకదు కదా. బాగా దాహం వేస్తుంది. సరే, తను దాహమేమో, తన బిడ్డకు భయంకరంగా దాహం వేస్తుంది. చుట్టూ చూస్తే ఎక్కడ నీటి చుక్క కూడా కనపడతల్లా. నీటి చుక్క ఏ ఏ ఎక్కడ ఏ నీటి చుక్క కూడా. అరణ్యంలో నీరు ఏడ ఉంటుందండి? అరణ్యంలో నీరు ఉండదు కదా. అయితే దేవుడు హాగరు మొర్ర విని, హాగరు ప్రార్థన విని, ఆ హాగరు ఆ పరిస్థితికి వస్తుందని ముందే ఎరిగినటువంటి వాడై అక్కడ నీటిని ఏర్పాటు చేసి పెట్టాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడండి. చూడండి పదిహేడవ వచనం, దేవుడు ఆ చిన్నవాని మొర్రను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, హాగరు నీకేమి వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు. నీవు లేచి ఆ చిన్నవాణ్ణి లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. ఏమండి, అప్పటి వరకు నీళ్లు కనపడలా, కానీ దేవుడు ఆమె కన్నులు తెరిచినప్పుడు నీళ్ల ఊట అక్కడ ఉందంట. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే నీటి ఊటను ఆల్రెడీ సిద్ధం చేసి పెట్టాడు దేవుడు అక్కడ. హాగరు ఆ ప్రాంతానికి వస్తుంది, హాగరుతో పాటు హాగరు బిడ్డ ఆ ప్రాంతానికి వస్తారు. వారికి నీటిని సిద్ధం చేసి పెట్టాలి, వారికి నీరు కావాలి అని భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు నీళ్ళ ఊటను ఏర్పాటు చేసి పెట్టాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, ఎంత గొప్ప దేవుడు అండి. నీళ్ళ ఊటను ముందుగానే సిద్ధం చేసి పెట్టాడు. ఆ మొర్ర విన్నాడు, ఆమె ఏడుపు విన్నాడు. ఆ బిడ్డ కొరకు ఆమె ఆమె పెట్టేటటువంటి ఆ యొక్క మొర్ర, ఆ ఏడుపు దేవుడు విన్నాడు. అమ్మ వెళ్ళి ఇదిగో నీళ్ళు ఆల్రెడీ అక్కడ ఉండయి, ఇప్పటి వరకు నీకు కనపడలేదు, నీ కళ్ళు తెరుస్తున్నాను, వెళ్ళి నీళ్లు తాగు. ప్రభు నన్ను పిల్లరా, నువ్వు ఏడ్చి మొర్ర పెడితే, దేవుని సన్నిధిలో గోజాడితే, బ్రతిమలాడితే భవిష్యత్తు ఎరిగినటువంటి దేవుడు నీటి ఊటను నీ దగ్గరికి నడిపించగలడు. అంటే ఆ రోజుల్లో, ఆ సమయంలో, ఆ పరిస్థితుల్లో ఆగరికి నీళ్ల ఊటను తీసుకొచ్చాడు, నీళ్ల ఊటను సిద్ధం చేసి పెట్టాడు. నీకు దేవుడు నీకు ఏది అవసరమో, దాన్ని దేవుడు సిద్ధం చేసి ఉంచుతాడు నీ కొరకు. భవిష్యత్తు ఎరిగిన దేవుడని చెప్తున్నాను నేను. నీ భవిష్యత్తు కాలమంతా ఎరిగిన దేవుడు. నీ తదుపరి క్షణం దగ్గర నుంచి నువ్వు బ్రతికేంత వరకు నీ భవిష్యత్తు మొత్తం ఆయన దగ్గర లిస్ట్ ఉంది. ఆయనకు సమస్తం తెలుసు. నీకు ఏది కావాలో ఆయనకు తెలుసు. నీకు ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. అది ఇచ్చి నీ జీవితంలో నిన్ను ఆశీర్వదించి నిన్ను నడిపిస్తాడండి. నమ్మండి ఆయన్ని, ఆయన్ని విశ్వసించండి, ఆయన మీద ఆధారపడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి ఆయన చేసిన మేలులను బట్టి. ఆయన కోరుకుంటుంది అదే కదా. నా మాట వినండి బిడ్డలారా, నా బిడ్డలారా, నా మాట వినండి, నాకు thanks చెప్పండి, నేను చేసిన మేలులను బట్టి నా మీద మనస్సు పెట్టండి, నా వైపు చూడండి, నేను పిలుస్తున్నాను, నా హస్తాల్లోకి రండి, నన్ను కౌగిలించుకోండి. మిమ్మల్ని, మీకు భవిష్యత్తు తెలియదు, నాకు తెలుసు భవిష్యత్తు, మీకు ఏది కావాలో సిద్ధం చేసి పెడతారు. మీకు భవిష్యత్తు తెలుసా? మనకు భవిష్యత్తు తెలుసా? తెలియదు కదా. మరి తెలిసిన ఆయన మీద ఆధారపడితే కదా మనకి ఏది కావాలో అది ఆయన సిద్ధం చేసి ఇచ్చి నడిపించేది. నీకు నాకు భవిష్యత్తు తెలియదు, మనకు భవిష్యత్తు తెలియదు. మనకు భవిష్యత్తు తెలియనప్పుడు తెలిసిన ఆయన మీద ఆధారపడితే అప్పుడు మనకి ఏది కావాలో అది ఇస్తాడు కదా. అబ్రహాము తన కుమారుణ్ణి చూశాడు, కానీ అదృశ్యమైనటువంటి గొర్రె పొట్టేలు అబ్రహాం కనపడలేదు. కానీ అక్కడ కార్యం జరిగించాలి, దేవుడు ఆల్రెడీ సిద్ధం చేశాడు. ఈ విధంగా చాలామంది జీవితాల్లో దేవుడు పరిశుద్ధ గ్రంథంలో చేశాడు. మెట్టుకు మా జీవితాల్లో కూడా ఎన్నో అలా జరిగిస్తూ ఉన్నాడు. భవిష్యత్తు తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పరిచర్యలు ఒక్కసారి కానీ జ్ఞాపకం చేసుకుంటే, గుర్తు చేసుకుంటే, ఆలోచన చేస్తే, ప్రభునంతులారు మరి వంద మంది ప్రతిరోజు భోంచేయాలి. ప్రతిరోజు వంద మంది భోంచేయాలంటే వారికి టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, కూరగాయలు, సరుకులు, బియ్యం, టిఫిన్కి సంబంధించినవి, ఇవన్నీ కానీ ఒక్కసారి ఆలోచన చేస్తే భవిష్యత్తు మాకు తెలియదు. మా దగ్గర ఉన్నటువంటి క్యాలెండర్ డైరీలో ఒక్కరు కూడా ఆ భోజనం పెట్టడానికి వచ్చిన పేర్లు రాసి ఉండవు, అన్నీ నిల్లు ఖాళీగా ఉంటాయి. కానీ రోజు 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 దేవుని మీద ఆధారపడుతూ దేవుని మీద విశ్వాసం ఉంచి వెళ్తూ ఉన్నప్పుడు ఎప్పటికప్పుడు డైరీని దేవుడు ఫుల్ చేస్తూ, కావలసిన ప్రతి అవసరత తీరుస్తూ, సిద్ధపరుస్తూ, రేపటికి కావలసినది రేపే దేవుడు సిద్ధం చేస్తూ, అదృశ్యం అవి మనకు కనపడవు, నరమాత్రులం కాబట్టి అదృశ్యమైనవి అవి అవి మనకు కనపడవు. అదృశ్యమైనటువంటి ఆశీర్వాదాలు ఆయన ఏర్పాటు చేసి మన కోసం సిద్ధం చేసి అప్పటికప్పుడు అవసరాలన్నిటినీ తీరుస్తూ నడిపిస్తున్నటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇవి అనుభవంతో చెప్తున్నటువంటి మాటలు. అనుభవిస్తూ అనుభవపూర్వకంగా ఆయన చేసే మేలులు, ఆయన చేసే ఉపకారాలు, వీటన్నిటిని అనుభవిస్తూ వాటిని మీ ముందుకు తీసుకొని వస్తున్నామండి. దేవుని యొక్క గొప్పతనాన్ని మీకు తెలియచేస్తూ ఉన్నాను. గొప్ప దేవుడండి, గొప్ప వాత్సల్యం, ప్రేమ కలిగినటువంటి దేవుడు ఆయన. నువ్వు ఆయన్ని ఆనందపరిస్తే, విశ్వాసముతో ఆయన మీద విశ్వాసముతో ఆయన ఆయన మీద ఆధారపడి వెళ్తే భవిష్యత్తును ప్రతి పరిస్థితి నుంచి చక్కదిద్ది, ప్రతి పరిస్థితి నుంచి మనల్ని విడిపించి, ప్రతి పరిస్థితి నుంచి మనల్ని ఆశీర్వాదకరంగా మార్చి నడిపించగలిగినటువంటి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.